హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? లాస్ట్ టైం బాకా బాక్స్ ఆఫీస్ దగ్గర వన్ ఆఫ్ the biggest హిట్స్లో ఒకటిగా నిలిచిన యానిమల్ మూవీ గుర్తుంది కదా? ఊహకందని కలెక్షన్ సొంతం చేసుకున్న ఈ సినిమా టోటల్ రన్లో తొమ్మిది వందల పది కోట్లకు పైగా గ్రాస్ను సొంతం చేసుకుంది చేసుకొని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లో ఒకటిగా నిలిచింది. ఆ తర్వాత కూడా సినిమా ర్యాంపేజ్ కొనసాగింది. బాక్స్ ఆఫీస్ దగ్గర కుమ్మేసిన తర్వాత ఈ సినిమా డిజిటల్లో దుమ్ము లేపడం మొదలుపెట్టగా అక్కడ సాలిడ్ రికార్డులను నమోదు చేస్తూ హైయెస్ట్ వ్యూవర్షిప్ను సొంతం చేసుకున్న సినిమాగా నిలిచింది. ఆల్మోస్ట్ రిలీజ్ అయిన రెండు వారాల్లోనే పదమూడు పాయింట్ ఆరు మిలియన్ల వాచ్ టైంను సొంతం చేసుకుంది నెట్ఫ్లిక్స్లో. వన్ ఆఫ్ the highest వ్యూవర్షిప్ను అందుకున్న సినిమాగా నిలిచింది. ఇలాంటి ఇలాంటి మమ్మూత్ మూవీని ఓ చిన్న సినిమా ఓడించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి సినిమా అన్న పేరు వచ్చినా కూడా అనుకున్న రేంజ్ సక్సెస్ను అందుకోలేకపోయిన చిన్న సినిమా లాపతా లేడీస్ రీసెంట్గా డిజిటల్లో రిలీజ్ రిలీజ్ అయ్యింది. నెట్ఫ్లిక్స్లోనే రిలీజ్ అయిన ఈ సినిమాకి అక్కడ సెన్సేషనల్ రెస్పాన్స్ సొంతం అవుతూ ఉండగా వరల్డ్ వైడ్లో కూడా భారీగా వ్యూవర్షిప్తో దూసుకుపోతున్న ఈ సినిమా రెండు వారాల టైంకే పదమూడు పాయింట్ ఎనిమిది మిలియన్ల వాచ్ టైంను సొంతం చేసుకుని ఏకంగా యానిమల్ మూవీ డిజిటల్ రికార్డు వ్యూవర్షిప్ను బ్రేక్ చేసింది. ఈ సినిమా బడ్జెట్ పరంగా ఏడు కోట్ల లోపే బడ్జెట్తో తెరకెక్క బాక్స్ ఆఫీస్ దగ్గర మమ్మూత్ విజయాన్ని సొంతం చేసుకుని తిరిగి డిజిటల్లో కూడా ఊహకందని రికార్డు సొంతం చేసుకుని యానిమల్ మూవీ రికార్డును బ్రేక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. చిన్న సినిమానే అయినా యానిమల్ మూవీ రెస్పాన్స్ను అందుకున్న ఈ సినిమా డిజిటల్లో మరింత అద్భుతాలను సృష్టించే అవకాశం ఎంతైనా ఉందంటున్నారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.